BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఘనమైనటువంటి అమరావతిని నిర్మించేందుకు కంకణం కట్టుకున్నారు. మనందరి తరఫున ఆయనకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ మన తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజలు అందరూ కూడా విధేయతతో ఉండండి. మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా మంచి అవకాశాలు ఇస్తుందని తెలియజేసుకుంటూ, కార్యకర్తలు కూడా అధైర్యపడకుండా, ఒక పని జరగకపోయినా మీరు వేరే విధంగా అనుకోకుండా, రాబోయే రోజుల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడేదే అమరావతి, తెలుగుదేశం. కాబట్టి అందరము కలిసిమెలిసి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి అండగా నిలుద్దాం. తెలుగుదేశం పార్టీని బలపరుద్దాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ నందు ఆనాటి తెలుగుదేశం తెలుగువారి గుండెల్లో ఆరాధ్య దైవం సూపర్ స్టార్ నందమూరి తారక రామారావు గారు 36 ఏళ్ల కాంగ్రెస్ పాలనను తుదముట్టించేందుకు అతని యొక్క అపారమైనటువంటి సినీ అనుభవాన్ని వదులుకొని తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి రోజు మార్చి 29, 1982 సంవత్సరం. ఎంతోమంది సామాన్యులకి తెలుగుదేశం పార్టీ టికెట్లు ఇచ్చి ఉద్దండులైనటువంటి వాళ్ళందరినీ కూడా ఓడించినటువంటి సంవత్సరం 1983 జనవరి 5. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం మరొక వైపు, పార్టీని అన్ని విధాల ముందుకు నడిపించినటువంటి మన నందమూరి తారక రామారావు గారి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీని తుదముట్టించేందుకు ఎన్నో కుయుక్తులు పడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ వాళ్ళని ఎదుర్కొని తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించింది నారా చంద్రబాబు నాయుడు గారు.
ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు, మహిళలకు అన్ని రంగాల్లో సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని, ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ అందరికీ తెలుసు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత సుమారు 250 మంది పైగా మన పార్టీలో ముఖ్యమైనటువంటి నాయకులందరినీ కూడా సన్మానించినటువంటి విషయం. ఆ తర్వాత ఇంకా తెలుగుదేశం పార్టీ ఉండదు అని చెప్పి ఇంకో ఆయన్ను తీసుకొచ్చి ఒక పార్టీ పెట్టి మన తెలుగుదేశం పార్టీని తుదముట్టించాలనుకుంటే ఆయన వల్ల కాల. లాస్ట్కి చంద్రబాబు నాయుడు గారిని ఏడు కొండల్ని దూషించినటువంటి ఫలితం ఆయన మరణం. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీని ముందుండి నారా చంద్రబాబు నాయుడు తోడుగా నారా లోకేష్ బాబు గారు వచ్చారు. మీ అందరికీ తెలుసు, పేపర్లెస్ మెంబర్షిప్. గతంలో ఇంత బుక్కులు మోసుకొని పోతా అంటే మీ పేపర్లు ఎత్తుకొని మెంబర్షిప్ కోసం. నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత పేపర్ లేకుండానే ఆన్లైన్ మెంబర్షిప్ ఇచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని సుమారు కోటికి పైగా సభ్యత్వాలు చేసినటువంటి పార్టీ ఈ దేశంలో ఏదుందంటే తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో. నారా లోకేష్ బాబు గారు కార్యకర్తలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు కేవలం 100 రూపాయల సభ్యత్వంతో 5 లక్షల ప్రమాద బీమాను కూడా ఇస్తా ఉండేది మన తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో. తెలుగుదేశం పార్టీ నిధి మన లోకేష్ బాబు గారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో గతంలో 2019 నుండి 2024 వరకు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ పార్టీని నేను ఉండనివ్వను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి చివరికి 11 సీట్లతో పరిమితమై ప్రజలందరూ కూడా అతన్ని మనం ముందు చెప్తా ఉంటే మన రామారావు గారు బంగాళాఖాతంలో తోసేయండి అని మనం చెప్పనవసరం లేదు, ప్రజలందరూ కూడా అతన్ని తోసేశారు. మరి ఇప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని సంక్షేమం అభివృద్ధితో పూర్తి స్థాయిలో పూర్తి సంక్షేమానికి.